నెల్లూరు జిల్లా సోమశిల జలాశయం నుండి ఐదు మరియు ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా ఇరవై రెండు వేల ఏడు వందల యాభై క్యూసెక్కుల నీరు డెల్టాగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నీరును విడుదల చేశారు. పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. రోజు రోజుకు నీరు లోతట్టు ప్రాంతాలు పెరిగితే అప్పుడు పెరిగిన నీరు దిగువకు నీరు విడుదల చేస్తామని తెలిపారు. అదేవిధంగా డెబ్బై నాలుగు టీఎంసీల నీరు స్టోరేజీ చేస్తామని, మిగిలింది విడుదల చేస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు.
నెల్లూరు జిల్లా సోమశిల జలాశయం నుండి ఐదు మరియు ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా ఇరవై రెండు వేల ఏడు వందల యాభై క్యూసెక్కుల నీరు డెల్టాగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నీరు విడుదల చేశారు. పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. రోజు రోజుకు నీరు లోతట్టు ప్రాంతాలు పెరిగితే అప్పుడు పెరిగిన నీరు దిగువకు నీరు విడుదల చేస్తామని తెలిపారు. అదేవిధంగా డెబ్బై నాలుగు టీఎంసీల నీరు స్టోరేజ్ చేస్తామని, మిగిలింది విడుదల చేస్తామని మంత్రి ఆనం తెలిపారు. ప్రస్తుతం డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు వందల ఇరవై టీఎంసీలు నీరు నిల్వ ఉందని, లోతట్టు ప్రాంతాల నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు వందల ఎనభై ఎనిమిది టీఎంసీలు నీరు వస్తోందని, అదేవిధంగా కండలేరు జలాశయానికి మరియు పెన్నా డెల్టాకు మొత్తం ముప్పై మూడు వేల ఏడు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. సోమశిల ప్రాజెక్ట్ మొత్తం కెపాసిటీ డెబ్బై ఎనిమిది టీఎంసీలుగా తెలిపారు.